వాళ్ళకున్న శక్తి మేరకు ఈ యొక్క చలివేంద్ర కేంద్రాలని వేరే వేరే మజ్జిగ రూపాన అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరగడం అనేది అందరూ ముందుకు రావడం చాలా గొప్ప సంతోషించాల్సినటువంటి విషయం. ఈరోజు నేను ఒక దగ్గరికి వెళ్ళాను, ఒక ఎన్ఆర్ఐ, చెప్పక తప్పదు, ఆయన ఒక డొనేట్ చేశాడు. అక్కడ ఒక స్టేజీని చేశారు, ఆ స్టేజీ నేను ఓపెన్ చేసేవాళ్ళు. అలాగే ఈరోజు మనోళ్ళందరూ కూడా బయట ప్రాంతాల్లో ఉన్నారు, బయట దేశాల్లో ఉన్నారు. ఈ చిన్న చలివేంద్రమే కాదు, ఖచ్చితంగా పీ ఫోర్ సిస్టంలో చీరాల్లో ఉన్నటువంటి అనేక మందిని బయట నుంచి కూడా ఉన్న వాళ్ళందరూ సహకారం తీసుకొని అభివృద్ధిలో వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తాం, వాళ్ళు కూడా ఒక రికగ్నేషన్ తీసుకొస్తాం. ఖచ్చితంగా మా ఊరు మా ప్రాంతం, ఒకప్పుడు మీకు తెలుసు జన్మభూమి ఎంతమంది వచ్చి ముందుకు వచ్చి ఎంత అన్ని దేశాల నుంచి అన్ని ప్రదేశాలు వచ్చి కష్టపడి పనిచేశారు, మంచి పేరు వచ్చింది మనకు. ఇవాళ అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా పీ ఫోర్ సిస్టంలో ముందుకు వచ్చాం. మొన్నటికి మొన్న మీకు తెలుసు, ఏదైతే పర్చూరు నియోజకవర్గంలో ఒక చిన్న ఊర్లో ఇద్దరు ఇండస్ట్రీస్టు, ఆయన విక్రమనారాయణ అంటే ఇంకో అతను, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఊర్లో చాలామందిని దత్తత తీసుకొని డెవలప్ చేస్తా ఉన్నారు. అలాగే రిలయన్స్ కంపెనీ కూడా వచ్చాడు మొన్న మొన్న రెండో తారీఖు. వాడు ఒకటే చెప్పాడు, చాలా గొప్ప విషయం ఉంది, మీరు చూడండి చంద్రబాబు గారి మేధస్సు మీరు గమనించాలా. రిలయన్స్ కంపెనీ వాళ్ళు యాభై వేల ఎకరాలు కావాలని ఇర్లపాడు అనే దగ్గర మురిగిమి దగ్గర ఒక ప్లాంట్ పెట్టి లక్ష కోట్ల రూపాయలతో మేము ఈ ఊర్లో అంటే మన రాష్ట్రంలో అనేక దగ్గరలో ప్లాంట్లు పెడతాం, రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి ఇస్తామని చెప్పారు. ఇంకో గొప్పతనం ఉంది ఇక్కడ, ఐదు వేలు ఆరు వేలు కూడా కవులు కూడా రాదు, కానీ అక్కడ పట్టా భూమికి ముప్పై వేల రూపాయలు ఇస్తానని, గవర్నమెంట్ భూమి ఉంటే పదిహేను వేలు ఇస్తానని చెప్పి కంపెనీ వాడు ఇచ్చాడు. ఎటువంటి అద్భుతమైన అవకాశం మీరు చూడండి. ఎక్కడన్నా ముప్పై వేల రూపాయలు లీజు వస్తుందా అని అక్కడ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఇవాళ పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒక పక్క రాజధాని, ఇంకో పక్క నుంచి పోలవరం, అలాగే అదర్ అంటే మిగతా ఇండస్ట్రీస్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇరవై లక్షల మందికి ఉపాధి ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి తీరుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తుంది.